నమస్తే అండి, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మళ్ళీ చూడండి చిన్న వీడియో పెట్టాను. వీడియో పెట్టి చాలా రోజులయ్యిందండి. ఈ మధ్యన వీడియోలు ఏం పెట్టలేకపోతున్నాను. నేను అటు ఇటు తిరుగుతున్నానండి, దాని మీద వీడియో పెడతానికి నాకు ఖాళీ ఉండట్లేదు. మొన్న ఎండలకు కూడా మొక్కలన్నీ పాడైపోయినాయి కదండి. మళ్ళీ కొంచెం కూరగాయలు తోటకూరలు అన్నీ వేసామండి, కొద్ది కొద్దిగా వచ్చినాయి. మొక్క తోటకూర చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఒత్తుగా వచ్చిందండి మొక్క తోటకూర. అదిని నేను ఇంటి దగ్గర ఉండట్లేదు కాబట్టి వీడియో పెడతాం కుదురుతలేదండి. ఈ ఫోన్లో చిన్న చిన్న వీడియోలు ఉంటే అయ్యే తీసి పెడుతున్నాను ఎప్పుడన్నా ఒకటి. చూడండి ఎంత తోటకూర ఉందో, నాలుగు ఐదు మన నల్లబొట్టలు వేసామండి. అన్నిట్లోనే అన్ని ఆకుకూరలు వచ్చినాయి, బాగా వచ్చినాయండి. కొంచెం బాగా ఒత్తుగా వచ్చినాయి అన్నీ తీసేస్తుంటే కొంచెం మళ్ళీ ఎదుగుతుందని కొంచెం ఒత్తుగా వచ్చినాయి అన్నీ తీసేస్తుందండి. తోటకూర, చుక్కకూర, బచ్చల కూర అన్నీ వేసామండి. పట్టు అన్నీ వచ్చినాయి, ఆకుకూరలు అన్నీ బాగా వచ్చినాయండి. ఉన్న కూరగాయల మొక్కల కన్నా కూడా తోటకూర అడుగునన్నది ఎదుగుతుందని పైదంతా తీయించేసానండి. కింద అడుగున ఇంకా ఉన్నాయి చిన్న చిన్న మొక్కలు, అవన్నీ ఎదుగుతాయని పైదన్ని తీసేస్తే బాగా ఒత్తుగా అయిపోయింది. అడుగున ఎదగట్లేదు ఇంకా. ఇప్పుడు తీసేస్తే కింద చిన్న చిన్న విత్తనాలన్నీ మళ్ళీ ఎదుగుతున్నాయి, కింద చిన్న చిన్న మొక్కలన్నీ మళ్ళీ ఎదుగుతాయి అన్నమాట అన్నీ. చూడండి ఎంత తోటకూర వచ్చిందో. పాలకూర చూడండి ఎంత బాగా ఎదిగిందో, ఎంత ఒత్తుగా వచ్చిందో. ఈ పాలకూర కూడా కొంచెం బాగా ఒత్తుగా ఉన్నాయి, కొంచెం కొన్ని కొన్ని తీసేస్తే మళ్ళీ ఉన్నాయి కొంచెం కుదుళ్ళు బాగా లావు అవుతాయని కొంచెం తీసేస్తున్నాను, బాగా ఒత్తు అయిపోయిందని. అయితే పాలకూర కొంచెం ముదరాలే, కానీ కొంచెం బాగా ఒత్తుగా వచ్చేసి అది మధ్య మధ్యన కొన్ని తీసేసామనుకోండి, ఉన్నాయి కొంచెం కుదుళ్ళు బాగా విస్తరిస్తాయని. విత్తనాలు వేసినప్పుడేమో మనం కొద్దిగా వేస్తున్నాం అనిపిస్తుంది, కానీ వస్తే మాత్రం అన్నీ బాగా వస్తాయండి. ఈ టబ్బుకి ఒక నాలుగు మూడు కుదుళ్ళు ఉంటే సరిపోతుందండి, బాగా వస్తుంది ఆకుకూర. కొంచెం ఎదిగిన తీసేస్తే ఉన్నాయి కొంచెం ఉంచితే ఆ కుదుళ్ళు సరిపోతుంది, ఆకుకూర సరిపోతుందండి అది. చూడండి ఎంత ఒత్తుగా అసలు ఖాళీ లేకుండా వచ్చేసింది చూడండి.
ఇందులో ఒక మూడు కుదుర్లు, ఇందులో ఒక మూడు కుదుర్లు ఉంటే అండి చాలా కోసుకోవచ్చు. వంగ చెట్లు అన్నీ పోయినాయండి. ఇంకా అక్కడోటి అక్కడోటి ఉన్నాయి అన్నీ. ఈ ఎండలకే శ్రద్ధ చేయకండి అన్నీని. ఎన్ని వంకాయలు వచ్చాయండి, బోల్డ్ వంకాయలు వచ్చాయి. కానీ వంకాయలన్నీ ఇంక చెట్లన్నీ పోయినాయండి. ఇంకా మిల్లీబగ్స్ పట్టేసి చూడండి, కుండీలన్నీ ఖాళీ అయిపోయినాయి చూడండి. మనం ఎక్కడైనా శ్రద్ధగా ఉండి చేస్తేనండి, లేకపోతే తోట అసలు పనిచేయదు. ఎంత చూడకపోయినా ఏదో కొద్దిగానే వస్తాయండి మనకి కూరగాయలు. చూడండి, ఒక రెండు చెట్లు కానీ చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో. ఇది చూడండి చెర్రీ పళ్ళు అండి ఇవి. ఈ చెర్రీ పళ్ళు కూడా తేడాగా ఉన్నాయండి. ఏంటి ఇలాగ మన ఏం చెప్పాలి, చిన్న ఉసిరికాయల టైప్లా ఉన్నాయండి. మనం తినే ఉసిరికాయలు అంటే వస్తారా ఆ టైప్ ఆ షేప్లో ఉన్నాయండి ఇవి. కానీ చెర్రీ పళ్ళు అండి. వీటిని ఏమంటున్నారంటే ఇది ముకుంద చెర్రీ ఏదో అంటారండి ఇవి. నాకు కూడా సరిగ్గా తెలీదు, చెర్రీ అని ఇచ్చాడండి. ఇదే ఫస్ట్ సారి కాస్తామండి మా చెట్టు. చాలా అయిందండి వేసి, రెండేళ్ళు పైన అవుతుంది, మూడేళ్ళు అవుతుంది. కానీ చూసారు ఎలా ఉన్నాయో, మన తినే ఉసిరికాయలు ఉంటాయి కదండి, అలా ఉన్నాయి. ఇది తింటే కూడా టేస్ట్ బాగుందండి. అదొక రకమైన చెప్పలేను ఇదేంటనేది, అదొక రకం టేస్ట్ అండి, చాలా బాగుంది. మంచి ఏం చెప్పాలి చెప్ మనం ఎప్పుడు నేను ఎప్పుడు తినలేదండి ఇలాంటిది, కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. కానీ చాలా బాగుందండి. చాలా మొక్కలు చచ్చిపోయినాయండి. స్టార్ ఫ్రూట్ మొక్క పోయింది, పెద్ద మొక్క ఉండేదండి. ఈ గో బ్యాగ్లో పెడితే మట్టి కింద గడ్డ కట్టేసండి, నీ దానికి ఏరు కుళ్ళిపోయి చచ్చిపోయిందండి. అది స్టార్ ఫ్రూట్ మొక్క పెద్ద మొక్క ఉండేది కదండి. ఈ జామ మొక్కలు కూడా చూడండి, మళ్ళీ కొత్త తెచ్చేసాను, ఇవి కూడా బతుకుతులేదండి. ఏదైనా గ్రాఫ్టెడ్ మొక్కలు కుండీల్లో పెద్దగా రేణింతలేదండి. ఈ నిమ్మకాయలు చూడండి ఎదుగుతూ మానేసి అలా ఉండిపోయినాయి. నిమ్మకాయలు ఎదగటానికి ఎలాగ టైం పడుతుంది అనుకోండి, అందులో దానికి పోషకాలు సరిగ్గా సరిపోక ఇంకా అలా ఉండిపోయినాయండి. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో.
చెర్రీ పళ్ళు చూడండి ఎంత బాగున్నాయో, తింటే కూడా చాలా బాగున్నాయండి. మరి ఏం టేస్ట్ అని చెప్పలేం కానీ ఇది చూడండి చుక్కకూర పుల్లగా ఉంటుంది చూడండి, అదండి ఇది. ఇది కూడా అంతేనండి. దీనికి ఒక రెండు మూడు కుదుళ్ళు ఉంటాయండి, ఇందులో సరిపోతుందండి. కొంచెం బాగా ఇస్తరింతాయి. ఆకు కూడా బాగా పెద్దగా ఎదుగుతుందండి ఇది. సుక్కకూర కూడా కొంచెం ముదిరితేనే బాగుంటుందండి ఆకు, అది పులుపు ఎక్కువగా ఉంటుంది అప్పుడు. చూడండి ఎంత ఆకుకూర వచ్చిందో చూడండి. అది పాలకూర అండి, ఇదేమో చుక్కకూర, ఇదేమో తోటకూర అండి. వంకాయలు చూడండి, కూర సరిపడగా ఉన్నాయి వంకాయలు. ఒక జామకాయ, నిమ్మకాయలు అండి, ఐదు ఆరు నిమ్మకాయలు వచ్చినాయి. అసలు స్పెషల్ అండి ఇది. ఇవి ఓకే అండి.